హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఒక పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప వార్త అయితే వచ్చిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. ఈ రోజున మనం డేట్ కనుక చూసుకుంటే 14వ తారీఖు శనివారం రోజున మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు రైతు భరోసా గురించి ఆలోచన చేస్తూ చేస్తూ ఇప్పటికైనా ఇస్తున్నారని అనే దాకైతే వచ్చిందండి రైతు భరోసా గురించి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత మొదటిసారిగా సంవత్సరం అయిన తర్వాత కూడా అయితే డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి దీని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఎంతవరకు వస్తుంది, అలాగే ఏ రోజున జమ అవుతాయి, దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం అండి ఈ రోజు ఈ వీడియోలో. అలాగే చాలామంది కౌలు రైతులు కూడా అడుగుతున్నారు. గతంలో కౌలు రైతులు కూడా హామీ అయితే ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఈసారైనా వాటికి ఏమైనా డబ్బులు అయితే ఇస్తారని వాటి గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం అండి. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాను. కానీ కొంచెం చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఇరు పార్టీల నుంచి మనకైతే హామీలు అయితే ఇచ్చారు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ బీభత్సమైన హామీలు అయితే ఇచ్చింది. దానికి తగ్గట్టు మన వాళ్ళు అందరైతే ఓటేసి గెలిపించిన తర్వాత రైతన్నలు కానీ ఆసరా పెన్షన్లు కానీ ఏమాత్రం వాళ్ళకు ఉపయోగం ఉందా అంటే ఏమాత్రం లేదని మొన్నటిదాకా రైతన్నలు అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇస్తారు ఇస్తారనుకుంటే ఇప్పుడు దాకా ఇవ్వలేదని చాలామంది అయితే బాధపడుతున్న వారికి ఈ రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఒక మాట అయితే అన్నారండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాలు అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున అయితే మేమైతే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఒక మంచి వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా చూసుకుంటే రైతు భరోసా గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా క్లారిటీ అయితే ఇచ్చారు. ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా మనకైతే సబ్ కమిటీ ఏదైతే రిపోర్ట్ అయితే ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారంగా ముందుగా వచ్చేసి రైతు భరోసా డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో ముందుగా చూసుకుంటే ఒక 15 ఎకరాల వరకు అయితే సబ్ కమిటీ అయితే రిపోర్ట్ అయితే ఇచ్చిందండి. కానీ మనకి ముందుగా వచ్చేసి ఒక 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా విడుదలపై వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు క్లారిటీ అయితే ఇచ్చేశారు. వచ్చే జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎకరాల వారీగా విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మొత్తానికి 1 నుంచి 15 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వస్తే, దానిపైన ఎకరాలు ఉంటే మాత్రం ప్రజెంట్ అయితే ఎలాంటి డేట్ అయితే లేదు మన దగ్గర. అప్డేట్ వస్తే మీకు అయితే చెప్తాను. అలాగే ఈసారి కౌలు రైతులకైతే వచ్చే ఛాన్స్ అయితే ఉందంటే ప్రజెంట్ అయితే కౌలు రైతులకు ఎలాంటి అయితే లేదండి. వచ్చే యాసంగి సీజన్ నుంచి అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తానికి ఇటు కౌలు రైతులకి అలాగే మనకైతే మెయిన్ రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా గురించి ఆలోచన చేసిన వారికి అయితే మనకి జనవరి 2వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే రాబోతుంది. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. దాదాపు మన తెలంగాణలో వచ్చేసి రైతన్నులు ఒక 70 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో 70 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వడానికి దాదాపు ఒక 25 రోజుల వరకు అయితే టైం పట్టింది. కాబట్టి మొత్తం జనవరి నెలలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you.